ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడాన్ని నిరసిస్తూ చంద్రగిరి నియోజకవర్గంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. నవంబర్ 5 నుండి డిసెంబర్ 5 వరకు నెల రోజుల్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహిస్తూ ఉండగా చంద్రగిరి నియోజకవర్గం వ్యాప్తంగా 116 గ్రామాలలో 1,16,000 సంతకాలు చేశారు. ఈ సందర్భంగా Chandragiri YSR Congress party incharge Chevireddy Mohit Reddy మాట్లాడుతూ ప్రభుత్వం మెడికల్ కాలేజీ ప్రైవేటు పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారని తెలిపారు. జగనన్న తీసుకొచ్చిన ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని సీఎం నారా చంద్రబాబు నాయుడు క్రెడిట్ చోరీకి పాల్పడుతున్నారని విమర్శించారు. పీపీపీ పేరుతో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటు వ్యక్తులకు కట్టబెడుతున్నారని ఆరోపించారు. చంద్రగిరి నియోజకవర్గం మొత్తం 1,16,000 సంతకాలు చేశారని తెలిపారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, కాకాణి గోవర్ధన్ రెడ్డి, మిథున్ రెడ్డిలు తప్పుడు కేసులో అరెస్టు చేశారని అన్నారు. జగనన్న నాయకత్వంలో రాబోయే ఎన్నికల్లో ప్రజల మద్దతుతో 160కు పైగా సీట్లు ఖచ్చితంగా గెలిచి తీరుతామని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు కోటి సంతకాల కార్యక్రమానికి ఈరోజు ముగింపు దినంగా సుమారు చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో 1,16,000 సంతకాలు మా కార్యకర్తలు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ సైనికులు ప్రతి ఒక్కరూ కలిసి ఈరోజు ఇంటింటికి పోయి సంతకాలు సేకరించడం జరిగింది. ఈ మెడికల్ కాలేజీలు రావడం, ఈ మెడికల్ కాలేజీలు పీపీపీ మోడల్ కింద ఈ ప్రభుత్వం చేపట్టిన చర్యకి వ్యతిరేకంగా నిరసనగా ఈరోజు ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరూ కూడా ఎందుకు ఇలాంటి చర్యలు తీసుకుంటారని చెప్పి బలంగా వ్యతిరేకిస్తున్నారు. తప్పకుండా వీళ్ళు చేసే కార్యక్రమాలు వీళ్ళకి చర్మగీతం పాడే సందర్భం దగ్గరికి వచ్చింది. ఎందుకంటే ప్రజలకి ప్రజా యాంటీ పీపుల్ కార్యక్రమాలు ఇదే విధంగా కొనసాగితే రేపు ఊర్లో తిరగడానికి కూడా ఎమ్మెల్యేలు కావచ్చు, టీడీపీ కార్యకర్తలుగా తిరగలేరని కూడా ఈరోజు ఇక్కడ తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకైనా వాళ్ళు మానుకొని ప్రజలకి ఉపయోగపడే 10 మంచి పనులు చేయాల్సిందిగా ప్రభుత్వానికి కూడా ఇక్కడి నుంచి హెచ్చరిస్తున్నాము.